Welcome to my channel. Suresh తల్లిని అవమానించిన నిషికను కొట్టిన కౌశికి, అసలు ఇదంతా ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కౌశికిని చూడ్డానికి సురేష్ తల్లి చెల్లి రావడంతో ఇంకా జగదాత్రి కేదార్లు ఇద్దరూ కూడా ఇంకా ప్రేమగా ఆహ్వానిస్తారు. లోపలికి వచ్చిన తర్వాత వైజయంతి వాళ్ళని అవమానిస్తూ ఉంటుంది. ఏం మొహం పెట్టుకొని వచ్చారమ్మా, ఏ నా కూతురు కౌశికిని అంతలాగా అవమానించారు, ఆ రోజున అంతలా నా కూతుర్ని ఇంకా దాని కూతుర్ని బయటికి గెంటేశారు, ఈ రోజున ఏం మొహం పెట్టుకొని వచ్చారు, ఏం అను ఏం అనుకోవాలని వచ్చారు అని చెప్పేసి అలా కావాలని నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకి సుధాకర్ అయితే ఏం మాట్లాడుతున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా, కొంచెం అన్నా కామన్ సెన్స్ ఉందా నీకు, అసలు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు నువ్వు అని చెప్పి ఇంకా తిడుతూ ఉంటాడు. తిడుతూ ఉండేసరికి ఏంటయ్యా నువ్వు అలా అంటున్నావు, ఏ నేను చెప్పింది ఏమైనా అబద్ధమా అని అంటే, చూడు జరిగిపోయినవేవో జరిగిపోయాయి, ఇప్పుడు వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ మన పిల్లని వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చారు, ఇలాంటి టైంలో నువ్వు వాళ్ళ గురించి ఇలా మాట్లాడడం ఏమాత్రం కరెక్ట్ కాదు, సరే జరిగిందేదో జరిగింది వదిలేసేయక, నువ్వు ఇది అంతా కూడా ఆలోచించి మళ్ళీ మన పిల్ల విషయంలో విషయం నింపకు అనేసరికి, ఆహా నేను నింపుతున్నానా, అయితే ఇదంతా కూడా నా వల్లే అంటావయ్యా అని అంటే, చూడు ఇది మనిద్దరం గొడవపడే టైం కాదు, దయచేసి అర్థం చేసుకో, ఇక వదిలేసే అని చెప్పేసి ఇంక వైజయంతికి అయితే సర్ది చెప్పి ఆ తర్వాత ఆవిడనైతే పలకరిస్తాడు. పలకరించిన తర్వాత బాగున్నారా అక్కయ్య గారు అని చెప్పి సుధాకర్ అనేసరికి, ఆ బాగున్నాను బాబు, మీరు ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతుంది. ఇక ఆ తర్వాత ఇంక మాట్లాడుకుంటుండగానే ఇంకా సురేష్ వస్తాడు. సురేష్ ఎలా ఉన్నావురా అంటే బాగున్నానమ్మా అని అంటాడు. అన్న తర్వాత సరే అని చెప్పి లోపు ఇంకా కౌశికి కూడా వస్తాయి. కౌశికి వచ్చేసరికి ఇంకా ఒక్కసారిగా అందరూ కూడా కొంచెం ఇదవుతూ ఉంటారు. ఇప్పుడు ఏం మాట్లాడిద్ది, ఎలా మాట్లాడిద్ది, ఎలా అయినా సరే ఈ విషయంలో ఇంకా ఫెయిల్ చేయాలి అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఇంకప్పుడు నిష్కా కౌశికి వచ్చి, ఏమనుకుంటున్నారు మీరు, అసలు ఎవరు ఇక్కడికి వచ్చారు ఎందుకు, మళ్ళీ నన్ను బాధ పెట్టడానికా, నన్ను హింసించడానికా, అది ఇది అని చెప్పి కావాలని అంటది. అనేసరికి అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని అంటే, మీరు ఇచ్చిన ప్రేమకి తట్టుకోలేక నేను ఇంకా ఇలా ఉన్నాను అనుకుంటున్నారా, లేకపోతే నేను నా కూతురు ఉన్నామా పోయామా అని చూడ్డానికి వచ్చినారా అని చెప్పేసి అలా అంటది. అనేసరికి అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా అమ్మా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఏమైపోయిందని అలా మాట్లాడుతున్నావు అని చెప్పి బాధపడుతుంది. ఇక అప్పుడు వైజయంతి అయితే తిడుతుంది, ఏ ఇంకెలా మాట్లాడమంటారు, దాన్ని అంతలాగా అవమానించారు ఆ రోజు, కౌశికిని ఎంతలాగా దారుణంగా అవమానిస్తే ఆ పిల్ల అంత బాధపడుతుంది, ఇప్పటికీ ఇన్నాళ్ళైనా కూడా మిమ్మల్ని చూసి కనీసం పలకరించలేదంటేనే మీకు అర్థం అవ్వట్లేదా, తన మనసులో ఎంత ఇది ఉందో అది ఇది అని చెప్పేసి అలా అంటూ ఉంటే, మీరు ఒక్క నిమిషం ఆగండమ్మా, నేను తనతోనే మాట్లాడాలి, తన గురించి మాత్రమే అడగాలి అని చెప్పేసి అంటది. అన్న తర్వాత అసలుకి ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎందుకు ఇలా అంటున్నారు అని చెప్పేసి అంటది. అన్న తర్వాత జగదాత్రి అలా అన్నాక ఇక అప్పుడు జగదాత్రి అడుగుతుంది, ఎందుకు వదినా అలా మాట్లాడుతున్నారు, వదిలేయండి, ఇప్పటి వరకు కూడా చూసింది జరిగింది ఇక అయిపోయింది కదా, ఇప్పుడు వాళ్ళు ప్రేమగా మీ దగ్గరికి వచ్చారు, ఇక వదిలేయండి, అసలు ఏం జరిగినా కూడా ఎలా జరిగినా కూడా ఇదంతా కూడా ఒక రకంగా మన మంచికే అనుకోవాలి, ఇంకా అంతేగాని అదే పట్టుకొని మనం వేలాడుతూ కూర్చోలేం కదా వదిన, దయచేసి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటే, నీకు తెలియదు జగదాత్రి, ఆ రోజు నన్ను నా కూతుర్ని ఎంతలా అవమానించారో, నేను ఎంత మానసిక క్షోభ అనుభవించి ఉండుంటే నువ్వు ఎలా అనగలుగుతున్నావో చెప్పు, నేను ఎంతలాగా ఇంతగా బాధపడ్డానో నువ్వు ఆలోచించు, అందుకే నా మనసు విరిగిపోయింది జగదాత్రి అని చెప్పేసి అంటది. అన్న తర్వాత సరే అయితే వదిన, అసలుకి ఏం జరిగింది, మీ మనసు అంతలా విరిగిపోవడానికి కారణం ఏమై ఉంటుంది, అంతేకాకుండా అసలు ఆ రోజు మీరు ఇంకా అక్క బావగారు ఎలా విడిపోయారు అని చెప్పి ఇంకా కేదార్ కూడా అడుగుతాడు. అడిగేసరికి ఎలా అంటే ఏం చెప్తాను, ఆ రోజు నన్ను నా కూతుర్ని ఎంత దారుణంగా అవమానించారో, నా కూతురు జీవితం ఇలా అయిపోవడానికి కారణం కూడా వాళ్లే, అలాంటి వాళ్ళని నన్ను ఎలా క్షమించమంటారు అని చెప్పి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అసలుకి ఏమైంది వదినా అని చెప్పి అడిగేసరికి ఇంకా అప్పుడు అసలు జరిగిందంతా కూడా చెప్తా ఉంటుంది. ఆ రోజు మా మామయ్య గారు చెప్పిన మాటలన్నీ కూడా నేను ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను, అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అని మొదలుపెట్టింది. ఆ రోజు ఇంకా నా కూతుర్ని నన్ను ఎంతో దారుణంగా అవమానించారు. నా కూతురికి గొంతు లేదు, మాటలు దానికి మూగబోయాయి. పాపం ఆ పసిబిడ్డని కూడా చూడకుండా మా మామగారు తాగేసి ఇంటికొచ్చి నన్ను ఇంకా నా కూతుర్ని ఎంతో దారుణంగా అవమానించారు. నా వల్లే ఆయన జీవితం ఇంకా దారుణంగా పోయిందని ఇంకా చాలా దారుణంగా మాట్లాడారు. ఆ రోజు ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా నన్ను ఇంటి నుంచి బయటకు గంటేశారు. ఆ రోజు నా కోసం కానీ నా కూతురు కోసం కానీ ఇంకా ఆయన మాటల్ని కాదని ఆపగలిగే వాళ్ళు ఆ రోజు ఎవరూ లేరు. మరి ఇప్పుడు చెప్పు జగదాత్రి, నేను వాళ్ళని ఎలా క్షమించను, ఎలా ఇదంతా కూడా మర్చిపోయి వాళ్ళతో మామూలుగా ఉండను అని చెప్పేసి అలా ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సురేష్ కూడా బాధపడతాడు. అవును జగదాత్రి, కౌశికి ఈ రోజుని ఇలా బాధపడడానికి కారణం కూడా ఒక రకంగా మేమే, ఇదంతా కూడా చేయడానికి కారణం నేను, ఇదంతా ఒక రకంగా నేనే చేశాను, అందుకే ఇప్పుడు నేను బాధపడుతున్నాను, అందుకే ఇప్పుడు తనని ఒప్పుకొని ఇంకా మా ఇంటికి రమ్మని నేను అడగలేను, ఎందుకు అంటే తన జీవితం నాశనం అవడానికి కారణం మా ఇంట్లో వాళ్ళే కాబట్టి, అందుకే నేను ఏం మాట్లాడలేకపోతున్నాను అని చెప్పేసి సురేష్ అనేసరికి అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఇప్పటికైనా అర్థమైందిగా, ఇక వెళ్ళిపోండి ఇంట్లో నుంచి అని చెప్పి ఇంకా వైజయంతి అంటది. వైజయంతి అలా అనేసరికి నిషిక మనసులో అనుకుంటుంది, ఎస్ ఇదే కరెక్ట్ టైం, ఇప్పుడు ఇంకా ఈ జగదాత్రిని రెచ్చగొట్టడానికైనా ఈ జగదాత్రి మీద ఒక నెగిటివ్ ఇంప్రెషన్ వదినికి క్రియేట్ చేయాలన్నా ఇదే కరెక్ట్ టైం. ఇప్పుడు నేను వాళ్ళని అవమానిస్తే జగదాత్రి ఖచ్చితంగా రియాక్ట్ అవుతుంది, అప్పుడు వదిన విషయంలో తను తప్పు చేసిందని తనే రియలైజ్ అవుతుంది అని చెప్పి నిషిక ముందుకొచ్చి, ఆ బాగుందమ్మా బాగుంది, ఆ రోజేమో అత్తగారింటి నుంచి గెంటేసి బయటికి, ఇప్పుడేమో స్మూత్గా మా ఇంటికి రండి, మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది అది ఇది అని అంటారా, అసలు మీరు మనుషులేనా, కడుపుకి అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా, అసలు ఇంత దారుణంగా మీరు ఎలా ప్రవర్తించగలుగుతున్నారండి, అసలు ఎంత అన్యాయంగా మా వదిన విషయంలో ఇంత అన్యాయం చేసి కూడా ఇంకా అంత గుండె నిబ్బరంగా అంత గుండె ధైర్యంగా ఎలా నించగలుగుతున్నారు, అసలు మీరు మనుషులే కాదు అది ఇది అని చెప్పి తిడుతూ ఉంటుంది నిషిక అయితే. జగదాత్రి ఏమో జగ నిషిక ఇక చాలు ఆపు, ఈ విషయం అసలు నీకు సంబంధం లేదు, నువ్వు నోరు మూసుకొని ఉండు, ఇది వదినికి సంబంధించిన విషయం, వదిన విషయంలో నువ్వు ఇంటర్ఫియర్ అవ్వడానికి అసలు ట్రై చేయకు అని చెప్పేసి ఇంకా అలా బాధపడుతూ ఉంటుంది.
అయినా నీతి ఉన్న మనుషులైతేనే కదా ఇలా మాట్లాడడానికి. హ, నువ్వు వాళ్ళకి వెనకేసుకొస్తున్నావా? అసలు నీకు సిగ్గుందా? వదిన్ని అంతలాగా బాధ పెట్టిన వాళ్ళని ఇంత దారుణంగా అవమానించకుండా ఉంటావా? అసలు నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు జగదాత్రి అని చెప్పి అంటూ ఉంటే, చూడు నిషిక, మనం మాట అనడానికి ఒక క్షణం సరిపోదు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకో, వాళ్ళు ఎవరో కాదు, సురేష్ అన్నయ్య వాళ్ళ తల్లి చెల్లి. మరి వాళ్ళని మనం ఎలా అవమానిస్తాం చెప్పు? నువ్వు ఇంతలా మాట్లాడగలుగుతున్నావే, కానీ రేపొద్దున ఏదైనా మంచో చెడో జరిగినప్పుడు మనం వెళ్ళి ధైర్యంగా ఎలా నుంచోగలుగుతాం? నువ్వే ఆలోచించు నిషిక, ఆవేశపడితే పనులు జరగవు. ఈ విషయం వదినకి కూడా తెలుసు, అందుకే ఆవిడ కూడా ఏం మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే ఆవిడ మౌనంగా లేరు, విసిగిపోయారు. అందుకే ఆవిడ తరఫున నేను మాట్లాడుతున్నాను. ఇక నువ్వు ఇంత దారుణంగా మాట్లాడడానికి వీల్లేదు, అది గుర్తుపెట్టుకో. అసలు ఏం జరుగుతుందో ఎలా అంటున్నావో నాకే అర్థం కావట్లేదు. ఇక మీదట నీతో ఆలోచించాల్సిన అవసరం లేదు. చూడండి, మీరు ఇంట్లో నుంచి బయటికి పొండి, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. మా వదినకి చేసిన అన్యాయం ఇంకా ఆ అవమానం మీకు జరిగితే మీరు తట్టుకోలేరు. కాబట్టి నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి ఇంకా అలా దారుణంగా చీప్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వినకపోయేసరికి ఇంకా భాగ్యలక్ష్మిని ఇంక జుట్టు పట్టుకొని బయటికి గంటబోతుంటే ఇంకా కౌశికి వచ్చి నిషికాని చెంప పగల కొడుతుంది. దాంతో ఇంక ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏమనుకుంటున్నావు నువ్వు? అవును, వాళ్ళు నాకు అన్యాయం చేశారు, కానీ ఇప్పుడు నేను కూడా నా కుటుంబం తరఫు నుంచి నేను తన చెల్లెలకి అదే అన్యాయం చేస్తే ఇక నాకు వాళ్ళకి తేడా ఏముంటుంది? అంతేగాని నువ్వు ఇలా చేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా అని చెప్పి ఇంకా కౌశికి అయితే ఇంకా ఊహించని షాక్ ఇస్తుంది నిషికాకి. ఇక ఆ మాటతో వైజయంతి కూడా ఇంకా షాక్ అయిపోతుంది. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలాగే జరగాలనుకుంటే కనుక ఖచ్చితంగా మా వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe to our channel. Thank you.